Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్, ఎఫ్ఐజేఆర్, యూకే. గైనకాలజీ విభాగం నందు డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
అందరికీ నమస్కారం. ఈరోజు పొదిలి పొగాకు బోర్డులో ఉన్నటువంటి సంక్షోభాన్ని నివారించమని మా అధినాయకుడు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా రైతులకి ఇక్కడ ఎవరైతే పొగాకు కొనుగోలుదారులు ఉన్నారో, కంపెనీస్ ఉన్నాయో, వీరికి మధ్యలో ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకున్న తర్వాత ఇక్కడ లో గ్రేడ్ అనేది చాలా వరకు కొన కొనకుండా రైతులను ఇబ్బంది పడతా ఉన్నారు, ఇబ్బంది పడే పరిస్థితి తీసుకుని వచ్చారని చెప్పి వాస్తవాలు కనుగొని ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క క్రైసిస్ ని అధిగమించాలని, ఈ సమస్యని మరలా ఉత్పన్నం కాకుండా చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఎవరైతే కంపెనీలు ఉన్నాయో ఐటీసీ కానీ, జీపీఐ కానీ, పిఎస్ఎస్ కానీ, పోతే అలయన్స్ కానీ, డెక్కన్ కానీ, ప్రగతి కానీ, మిల్లంపల్లి కానీ, యార్లగడ్డ కానీ, మారుతి కానీ, ఎస్ఎస్ ఎస్ఎంఎస్ కానీ, ప్రకాశం కానీ, ఇలా పదకొండు కంపెనీలు ఏవైతే ఇక్కడ పర్చేజ్ చేస్తా ఉన్నాయో ఈ కంపెనీల యాజమాన్యాలు అందరితోటి కూడా ఇప్పుడు మాట్లాడటం జరిగింది. రేపు సోమవారం నుంచి రైతుల దగ్గర ఏదైతే నిలబడిపోతా ఉన్నాయో, ఏదైతే నెంబర్ తీసుకొని ఇది మన లో గ్రేడ్ వదిలిపెడతా ఉన్నారనేటువంటి ఆందోళన ఉండమని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. రేపు సోమవారం నుంచి ఈ కంపెనీలన్నింటినీ కూడా రిక్వెస్ట్ చేశాం. రేపు సోమవారం నుంచి కూడా పర్సెంటేజ్ పెంచి వాళ్ళు లో గ్రేడ్ కూడా తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. కాబట్టి తప్పకుండా రైతులకు న్యాయం జరిగే విధంగా చూడటం జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందవద్దని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. పద్దెనిమిది మిలియన్ల పంట మన ప్రాంతంలో పండింది. ఈ రోజు పదకొండున్నర మిలియన్ మూడున్నర మిలియన్లు మాత్రమే ఈ రోజు కొనుగోలు జరిపించాం. ఇంకా జరిపించాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా మన ప్రాంతంలో పదకొండు మిలియన్లు మిలియన్లకు మాత్రమే పర్మిషన్ ఉంది. అటువంటి అయినా కూడా రైతులు ఎవరు కూడా మీరు అధైర్యపడాల్సిన పని లేదు. మీరు పండించిన ప్రతి పంట కూడా కొనుగోలు చేసే విధంగా మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ పద్దెనిమిది మిలియన్ల పంట ఏదైతే మీ దగ్గర నిలబడిందో, ఆ మీ దగ్గర ఉందో, దీన్ని పూర్తి స్థాయిలో అమ్మించేంత వరకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పి మీ అందరికి మాటిస్తా ఉన్నాం. కాబట్టి మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కావాలని మాయ మాటలు చెప్పి మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి వాళ్ళ మాటలు నమ్మవాకండి. ఎవరు మీకోసం పోరాడే వాళ్ళు, ఎవరు మీకు న్యాయం జరగాలని చూసేటువంటి వాళ్ళు అనేది వాస్తవాన్ని మీరు తెలుసుకుంటే చాలు. అంతేగాని నేనేదో ఒక ఒక పార్టీ రిప్రజెంటేటివ్గానో లేదంటే ఇంకో పార్టీని విమర్శించాలని నేను రావట్లేదు. వాస్తవాలు తెలుసుకోండి. మీకోసం ఎవరు పనిచేస్తా ఉన్నారు, ఎవరు పనిచేసేటువంటి వాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ మీకు రేపు సోమవారం నుంచి న్యాయం జరిగే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంది, తీసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం కంపెనీలన్నిటికి కూడా మళ్ళా రిక్వెస్ట్ చేస్తాం. తప్పకుండా రేపు మండే నుంచి పెంచించే మార్గం చేస్తాం. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరిగేలా చూస్తాం. అందరూ ధైర్యంగా ఉండండి.